ఒక మహిళ ఆటో నడపడమంటేనే కష్టమైన పని. మరి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయితే ఇంకా కష్టం. తన లోపాన్ని పక్కనపెట్టి చక్కగా ఆటో నడుపుతుంది అహ్మదాబాదుకు చెందిన అంకిత. ఆర్థిక పరిస్థితులు, అవసరాలు ఆమెను ఆటో డ్రైవర్గా మార్చాయి. మగవాళ్లతో సమానంగా ఆటో నడుపుతూ కుటుంబానికి అండగా నిలుస్తోంది. ఇంతకీ ఎవరా అంకిత? ఆటో డ్రైవర్గా ఎలా మారింది? అనే విషయాలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మేమిచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయటంతో పాటుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. చివరిలో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఆటోలో కనిపిస్తుంది అంకితా బెన్. గుజరాత్లో ఆమెను గుర్తుపట్టని వాళ్ళు చాలా తక్కువ. అంతలా అందరి దృష్టిని ఆకర్షించటానికి కారణం ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయి కూడా ధైర్యంగా ఆటో నడుపుతుండటమే. తండ్రి ట్రీట్మెంట్ కోసం ఆమె ఆటో డ్రైవర్గా మారింది. మేము ఐదుగురం పిల్లలం. అందరిలో పెద్దదాన్ని. మా నాన్న అనారోగ్యంతో ఇంటికే పరిమితమయ్యారు. ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి. కుటుంబ పోషణ భారమైంది. నాన్నకు ట్రీట్మెంట్ ఇప్పించాలి. కుటుంబ అవసరాలు తీర్చాలి. ఆటో నడిపి నాన్నకు ట్రీట్మెంట్ ఇప్పిస్తా అని అంటే కొంతమంది నవ్వారు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కదా, అందులోనూ ఆడపిల్లవు, ఎలా నడుపుతావు అని అన్నారు. ఆడపిల్లనైనా మా నాన్న నాకు చదువు చెప్పించారు. ఏ లోటూ లేకుండా పెంచారు. అందరిలాగా చూసుకున్నారు. అందుకే నాన్న కోసం ఆటో నడపటం మొదలుపెట్టా అంటారు అంకిత. అంకిత బెంది గుజరాత్లోని సూరత్ దగ్గర చిన్న గ్రామం. చిన్నప్పుడు పోలియో బారిన పడింది. తండ్రి ఎన్నో ఆస్పత్రులు తిరిగారు. ఎక్కడ చికిత్స ఇప్పించినా ఫలితం లేకుండా పోయింది. సరైన చికిత్స అందకే కాలిలో కొంత భాగం తీసేయక తప్పలేదు. బిడ్డకు లోటు రాకుండా పెంచేందుకు ఆర్టిఫిషియల్గా లెగ్ అమర్చారు. అందరి పిల్లల్లా ఆడుకోలేకపోయినా తన పనులు తాను చేసుకోగలదు. అంకితను చదివిస్తేనే మంచి భవిష్యత్తు ఉంటుందని నమ్మి ఆమె తండ్రి తనను డిగ్రీ వరకు చదివించాడు. ఏదైనా ఉద్యోగం వస్తే ఎవరిపైనా ఆధారపడకుండా ఉంటుందని ఆయన ఉద్దేశం. అంకిత కూడా తండ్రి కష్టాన్ని అర్థం చేసుకుంది. డిగ్రీ పాసైంది. కష్టపడి డిగ్రీ చదివినా ఉద్యోగానికి మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంది అంకిత. అహ్మదాబాదులోని ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగింది. ఫిజికల్లీ ఛాలెంజ్ అనే ఒకే ఒక కారణంతో ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. చివరకు ఒక స్కూల్లో క్లర్క్ ఉద్యోగం వచ్చింది. కొన్ని రోజులు పని చేస్తేనే ఆ తర్వాత శాలరీ ఇస్తామని అగ్రిమెంట్ ఇచ్చింది ఆ స్కూల్ మేనేజ్మెంట్. తీరా 6 నెలలు పనిచేసినా సరైన శాలరీ ఇవ్వలేదు. ఆ తర్వాత ఉద్యోగ ప్రయత్నం చేసినా నిరాశే ఎదురైంది. ఉద్యోగం కోసం ఎన్నో ఆఫీసులు తిరిగినా డిగ్రీ సర్టిఫికెట్ ఉన్నా కూడా రిజెక్ట్ చేశారు. ఆమె డిజేబిలిటీని సాకుగా చూపేవాళ్లు.
ఇంటర్వ్యూలో నెగ్గినా జాబిచ్చేవాళ్లు కాదు. ఎన్నో ప్రయత్నాలు చేయగా కాల్ సెంటర్లో ఉద్యోగం దొరికింది. పనిగంటలు ఎక్కువ, జీతం తక్కువ. అయినా జాబ్ చేస్తూ నెలకు 12,000 రూపాయల జీతంతో లైఫ్ హ్యాపీ అనుకున్న టైంలో ఆమె తండ్రికి క్యాన్సర్ వచ్చింది. కుటుంబ పోషణ ఆగింది. పెద్ద బిడ్డగా నేను బాధ్యత తీసుకున్నా. నాకోసం నాన్న ఎంతో కష్టపడ్డారు. ఆయనకు ట్రీట్మెంట్ అందించాలని అనుకుంది. ఈ పరిస్థితిలో హాస్పిటల్కు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఆఫీసుకు సెలవు పెట్టాల్సి వచ్చేది. ఒక పక్క ఉద్యోగం చేస్తూ, మరొక పక్క ట్రీట్మెంట్ చేయిస్తూ హాస్పిటల్స్ చుట్టూ తిరగటం, దాంతో ఉద్యోగానికి ఇబ్బందులు ఎదురయ్యాయి. తన వల్ల సమస్య ఉండకూడదని జాబుకు రిజైన్ చేసింది. అంకిత ఆటో నడపటం నేర్చుకుని ఉద్యోగానికి రిజైన్ చేసినట్టు ఇంట్లో వాళ్లకు చెప్పింది. అంకితను ఎవరూ ఏమీ అనలేదు. కానీ ఆటో నడుపుతా అని చెప్పటంతో ఆశ్చర్యపోయారు. అంకిత తనకు తెలిసిన ఒక auto driver దగ్గర డ్రైవింగ్ నేర్చుకుంది. ఆయన అంకితలాగానే శారీరక వికలాంగుడు. అంకిత చిన్న చిన్న మార్పులు చేసుకుని ఆటో నడపటం మొదలుపెట్టింది. రోజుకు 8 గంటలు పనిచేస్తుంది. నెలకు 25,000 వరకు సంపాదిస్తుంది. కుటుంబ అవసరాలకు డబ్బు సరిపోకపోతే మరో 2 గంటలు ఆటో నడుపుతుంది. ఆటో నడపడం చూసి కొంతమంది విమర్శించేవాళ్లు. ఇవన్నీ తను పట్టించుకోలేదు. ఒకప్పుడు ఉద్యోగం కోసం ఎన్నో ఆఫీసులు తిరిగా. ఎక్కడా నన్ను గౌరవించలేదు. ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్నా. ఎవరినీ సెలవులు అడగాల్సిన పనిలేదు. ఆటో నడపటం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. సంపాదించిన డబ్బుతో నాన్నకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను. తమ్ముడికి ఆటో నేర్పి పనిలో పెడతా. ఆటో driver గా నా లైఫ్ బాగుంది అని అంటుంది అంకిత. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని interesting informational real life stories కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టి.